ఓం నమః శివాయ. శ్రీ మెట్టురామలింగేశ్వరాయ నమః. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయగం విష్ణు విష్ణోశ్చ హృదయగం శివ. మన వరంగల్ ఓరుగల్ మహానగరంలో దక్షిణ కాశీగా హరిహర క్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ స్వయంభూ మెట్టురామలింగేశ్వర స్వామి దేవస్థానం మరియు శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మాఘ బహుళ ఏకాదశి నుంచి కూడా మాఘ బహుళ అమావాస్య వరకు కూడా ఈ 5 రోజులు కూడా పాంచానిక దీక్షతో శైవాగమోక్తంగా ఈ ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు స్వామివారికి గోపూజతో ప్రారంభమై గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్య ప్రాసన, అఖండ దీపారాధన, ఋత్విక్వరణ, అంకురార్పణ, అగ్ని ప్రతిష్టాపన, సమస్త దేవతల ఆహ్వానం కొరకు ధ్వజారోహణ కార్యక్రమం మొదటి రోజున ఈ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. రెండవ రోజున ఉదయం వాస్తు పూజ, వాస్తు హోమము, వాస్తు బలిహరణ, తర్వాత ప్రధాన కుంభస్థాపన, మూలమంత్ర హోమాలు, రుద్రహోమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మూడవ రోజు అంటే మహాశివరాత్రి రోజున ఉదయం స్వామివారికి అర్చకులు స్వామివారికి ప్రాతకాల మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించడం, పూజానంతరం భక్తులందరికీ దర్శనం కలిగే విధంగా అందరికీ దర్శన భాగ్యం కల్పించే విధంగా ఈ విధంగా చేస్తూ ఉంటాం. తర్వాత మహాశివరాత్రి పురస్కరించుకొని చక్కగా సాయంకాల సంధ్యా సమయంలో వేలాది లక్షలాది మంది భక్తుల ఆధ్వర్యంలో ఇక్కడ స్వామివారికి ప్రత్యేకంగా ఉన్నటువంటి శివరాత్రికి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తాం. ప్రత్యేకంగా స్వామివారికి కళ్యాణ మండపం ఉంటుంది. ఇది స్వామివారికి ఈశాన్య భాగంలో ఉంటుంది. ఆ భాగంలో స్వామివారికి అంగరంగ వైభవంగా దివ్య కళ్యాణ మహోత్సవ కైంకర్య కార్యక్రమం రాత్రి 8 గంటలకు ఈ యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తాం. అనంతరం లింగోద్భవ కాలంలో మళ్ళీ స్వామివారికి అభిషేకాది కార్యక్రమం నిర్వహించుకొని భక్తులందరూ కూడా మహాశివరాత్రి అంటేనే జాగరణ, జాగరణ అంటేనే మహాశివరాత్రి కాబట్టి ఈ యొక్క మహాశివరాత్రి రోజునే భక్తులందరూ కూడా ఎవరు పడుకోకుండా శివనామస్మరణ చేస్తూ జాగరణ చేస్తూ ఉంటారు. కాబట్టి సాయంకాల సంధ్యా సమయం 5 దాటిందంటే చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా భక్తులందరూ కూడా అన్ని దేవాలయాల్లో దర్శన భాగ్యం చేసుకుని ఈ కొండ మీదకి వచ్చి రాత్రంతా కూడా ఇక్కడే స్వామి నామస్మరణ చేస్తూ జాగరణ చేస్తూ ఉంటారు. అలాంటి భక్తులందరికీ కోసం ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవాలయం తరపున అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేకంగా చక్కగా సాయంకాల సంధ్యా సమయంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో సాయంత్రం 6 నుండి కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, 8 గంటలకు కళ్యాణ మహోత్సవం, కళ్యాణ మహోత్సవం అనంతరం కూడా విశేషంగా సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత అగ్నిగుండాలు ఇవన్నీ కూడా భక్తులు ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కన్నుల పండుగగా ఇక్కడ మహాశివరాత్రి రోజున వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. సుమారుగా లక్షకు పైచిలుకు భక్తజనం అందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. వారందరికీ కూడా దేవాలయం నుంచి ప్రసాదాలు అమ్మడం జరుగుతుంది. తర్వాత సేవా సమితి వారి నుంచి కూడా ప్రసాద వితరణ కావచ్చు, అల్పాహారం కావచ్చు, భోజన కార్యక్రమం కావచ్చు, ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అంటే శివరాత్రి రోజు ఉదయం 2 గంటల నుండి మరుసటి రోజు 6 గంటల వరకు సుమారు 30 గంటలు కూడా నిర్విఘ్నంగా నిర్విరామంగా ఈ భక్తులందరూ కూడా స్వామిని దర్శించుకుంటారు. అలా మూడో రోజు ఉత్సవం పూర్తవుతుంది. నాలుగవ రోజున కూడా చక్కగా స్వామివారికి రుద్రహోమ కార్యక్రమం, ఆవాహిత స్థాపిత దేవత మూలమంత్ర హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఐదవ రోజున అమావాస్య ఉత్సవం పూర్తవుతుంది. ఇలాంటి అమావాస్య మాఘ బహుళ అమావాస్య అంటే చాలా విశేషమైనటువంటిది. ఆ రోజున స్వామికి మహాపూర్ణాహుతి కార్యక్రమం, అన్నపూజ నిర్వహించడం, త్రిశూల స్నానం అంటారు. ఇది చాలా చోట్ల మనకు ఈ త్రిశూల స్నానం అనేది జరగదు. కొన్ని శైవ క్షేత్రాల్లో శైవాగమోక్తంగా నిర్వహించేటువంటి ఆలయాల్లో ఈ త్రిశూల స్నానం, చక్ర స్నానం అని ఏ విధంగా ఉంటామో ఇక్కడ త్రిశూల స్నానం కూడా మన స్వామికి చేయించి వసంతోత్సవ కార్యక్రమాలు కూడా నిర్వహించడం, సాయంకాలం పవలింపు సేవ, ఏకాంత సేవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇలా 5 రోజులు కూడా ఉత్సవాలు నిర్వహించబడతాయి. అదే పూర్వం చూస్తున్నటువంటి ఆచారం ప్రకారంగా జాతర అనేది జాతర అంటారు, బ్రహ్మోత్సవాలు అంటారు. బ్రహ్మోత్సవాలు అంటే ఆచారం నిర్వహించేటువంటి కార్యక్రమం, జాతర అంటే జనాలందరూ కూడా సమయానుకూలాన్ని బట్టి జాతర దర్శనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అలా 9వ రోజునటువంటి మాఘ ఫాల్గుణ శుద్ధ పంచమ రోజున మంగళవారం అవుతుంది ఈ సంవత్సరం. ఆ స్వామివారిని రథోత్సవం అంటారు. గ్రామ ప్రదక్షిణ ఈ మడికొండ గ్రామం అంతా కూడా స్వామివారు గ్రామ పర్యటన చేసి తిరిగి రాత్రి క్షేత్రానికి చేరుకోవడం జరుగుతుంది.
మీ పేరు?
రాగిచల అభిలాష్ శర్మ, శ్రీ మెట్టురామలింగేశ్వర స్వామి దేవాలయ అర్చకులు.